Hi friends, welcome to our channel. మీకోసం మరో ఒక తాజా అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చాను. మన ఎస్ఆర్ ఛానల్ నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క అప్డేట్ని అయితే మీకు ప్రతిరోజు అందిస్తాను. మా ఛానల్ అప్డేట్స్ కోసం మీరు వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మేము తెచ్చే తాజా అప్డేట్స్ అయితే మీకోసమే, మీ అందరి కోసం కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి గురుకుల ఫలితాల్లో అయితే ఇప్పటివరకు ఎంతోమంది ఎన్నో జాబులు సాధించారు. కానీ మన తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన గురుకుల జాబుల ఉద్యోగాల్లో అయితే మనకు ఒక్కొక్కరు 3-4 జాబులు సంపాదించేటువంటి ఘనత పుట్టించారు. దీనిలో ముందుగా యాదాద్రి జిల్లా వలిగొండ మండలం పుల్లగిల్లి చెందిన స్వప్న గౌడ్ అనే అమ్మాయి కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు 13వ rank, JL test state, JL state 13వ rank, PGT, TGT job సాధించారు. ఉద్యోగం చేస్తూనే 3 జాబ్స్ సాధించారని గ్రామస్తులు అయితే హర్షం అయితే. ఎందుకంటే మనం ఒక జాబు రావడం ఎంతో కష్టపడాలి, కానీ 3 జాబులు వచ్చినాయి ఒకే గ్రామానికి చెందిన స్వప్న కంటే ఆ గ్రామం ఇక ఎలా చూస్తుందంటే ఆమెని నెత్తిన పెట్టుకొని చూస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు మన దగ్గర చాలామంది ఉన్నారు. దానిలో భాగంగా ఈమె పేరు వచ్చేసి పెద్ద కాపర్తికి చెందిన సుష్మా అనే ఆమె. ఈమె పేరు సుష్మా. ఈమె పెద్ద కాపర్తికి చెందిన ఈమె కూడా దాదాపు మన తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జూనియర్ లెక్చరర్ పోస్టులలో గురుకులాలోనే ఒకేసారి 3 ప్రభుత్వ ఉద్యోగాలను అయితే సాధించింది. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం చెందిన పెదకాపర్తికి చెందిన సిలివేరు సుష్మా ఈమె 3 ప్రభుత్వ ఉద్యోగాలు అయితే సాధించింది. ఆ గ్రామం కూడా ఆమెనైతే నెత్తిన పెట్టుకొని చూసుకుంటుంది. ఎందుకంటే జూనియర్ లెక్చరర్తో పాటు పీజీటీ, టీజీటీ ఉద్యోగాలు వచ్చాయి సుష్మాకి. ఈ విజయం పట్ల కుటుంబ సభ్యులు అయితే గ్రామం అయితే హర్షిస్తున్నారు. ఇలాంటి జాబులు సాధించడం అంటే నార్మల్ విషయం అయితే కాదు. అదేవిధంగా చూసుకున్నటువంటి అయితే ఇతను పేరు సూర్యాపేటకు చెందిన వ్యక్తి. ఇతను పెనహపాడు మండలం జానారెడ్డి నగర్ గ్రామానికి చెందిన బుక్యా నాగరాజు, ఎస్టీ అతను. ఇతను ఒకేసారి 3 ఉద్యోగాలు సాధించాడు. కానిస్టేబుల్ జాబ్, కానిస్టేబుల్ సాధించిన ఇతను ఆల్రెడీ కానిస్టేబుల్ జాబ్ చేస్తూనే 3 ఉద్యోగాలు సాధించాడు. 2013లో ఇతనికి సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్గా వచ్చింది. దాని తర్వాత 2010లో టీఎస్ఎస్పి కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించి ఇప్పుడు విధులు నిర్వహిస్తూనే 2024లో పీజీటీ, టీజీటీ, జేఎల్ ఉద్యోగాలు సాధించారు. బుక్కే నాగరాజు ఒకేసారి 3 ఉద్యోగాలు రావడం, అదేవిధంగా 2013లో సిఐఎస్ఎఫ్కి అండ్ 2010లో టీఎస్ఎస్పికి సాధించడం అంటే మామూలు విషయంగా ఇన్ని ఉద్యోగాలు సాధించిన వ్యక్తిని అయితే మనం ఎక్కడా చూడలేము. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇతన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఇతని వయసు వచ్చేసి 47 సంవత్సరాలు. 47 సంవత్సరాల వయసులో జూనియర్ లెక్చరర్గా అయితే జాబ్ సాధించాడు. ఇలాంటి జడిగా వీరయ్య సత్యమ్మ దంపతుల ముగ్గులకు ముగ్గురు కుమారులు, చిన్నవాడైన సైదులు ఇతను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న సమయంలో తండ్రిని కోల్పోయాడు. ఇతను 47 సంవత్సరాల వయసులో గణిత శాస్త్ర సబ్జెక్టులో జూనియర్ లెక్చరర్గా అయితే ఎంపికయ్యాడు. ఇలాంటి వ్యక్తిని అయితే మనం చూడలేము. ఎందుకంటే 47 సంవత్సరాలు వచ్చిన తర్వాత జాబ్ రావడం అంటే మామూలు విషయం కాదు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటే ఇతన్ని చూసే నేర్చుకోవాలేమో. అదేవిధంగా ఇతన్ని చూసినట్టయితే మాజీ సర్పంచ్, ఒక గ్రామానికి నల్గొండ దామరచర్ల మండలం అనే మండలంలోని ఒక గ్రామానికి జేత్రం తండాకు చెందిన ఇతను జగన్ అనే ఇతను ఒక గ్రామానికి సర్పంచ్, మాజీ సర్పంచ్. ఇతను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంటే ఇతను ఎంత కష్టపడి ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. చదువుపై ఉన్న మమకారం అయితే ఇతని సర్పంచ్ పదవిలో ఉన్నప్పుడు కూడా రాత్రింబవళ్ళు కష్టపడి చదవడం ఇలాంటి ఎన్నో చేసి ఈరోజు కష్టపడి చదివి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని అయితే సాధించాడు. ఆ గ్రామం ఈరోజు అతన్ని చూసి ఆదర్శ గ్రామంగా చూసుకుంది. ఆ వ్యక్తిని అయితే నెత్తిన పెట్టుకొని చూసుకుంటుంది. అదేవిధంగా ఏమని చూసినట్టయితే ఒక గృహిణి, ఒక వంట చేసే మహిళ, ఈమె మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఈమె కేశ సముద్రంకి చెందిన గృహిణి జ్యోతి ఒకేసారి 2 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. హోటల్లో భర్తకు సహాయంగా ఉంటూనే ఖాళీ సమయంలో చదువుతూ ఈరోజు పీజీటీ, టీజీటీ ఉద్యోగాలు అయితే సాధించింది. ఇలాంటి భార్యనైతే మనం ఎక్కడా చూడలేం. ఎందుకంటే భర్త కష్టపడుతుంటే భర్తతో పాటు నేను కష్టపడాలి, కష్టపడితే ఏదో ఒక రూపాయి వస్తుందనే ఉంటారు. కానీ ఎవరైనా బుక్ పట్టుకొని చదువుదామని ఆశించరు. కానీ ఈమె చదివి కష్టపడి చదివి ఈరోజు 2 ఉద్యోగాలు సాధించి ఈరోజు భర్త పేరునైతే ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇలాంటి వ్యక్తులు అయితే మన తెలంగాణలో చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఏమని చూసినట్టే సూర్యాపేట జిల్లా వాసి ఈమె కూడా ఒకేసారి హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధికి చెందిన గోవిందపురం గ్రామానికి చెందిన కామల్ల శిరీష్ అనే ఆమె, ఈమె కూడా జూనియర్ లెక్చరర్గా అయితే ఉద్యోగం సాధించింది. ఈసారి మనం చూసుకున్నట్టయితే ఎంతోమంది ఉద్యోగులు ఎన్నో ఉద్యోగాలు అయితే సాధించారు. అదేవిధంగా ఏమని చూసినట్టయితే సరిత అనే ఆమె, ఈమె పేదంటి బిడ్డ, ఈమెకైతే 4 ఉద్యోగాలు వచ్చినాయంటే ఇది అసలు మనం చెప్పలేని నిజం. ఎందుకంటే కృషి ఉంటే ఏమైనా సాధించవచ్చు, మనుషులు ఋషులు అవుతారని చెప్పే మహాపురుషులు అవుతారని ఎంతోమంది చెప్పారు. కానీ ఈరోజు ఈమె పడ్డ కష్టం, ఈమె పడ్డ శ్రమ ఈమెకి ఈరోజు 4 ఉద్యోగాలు అయితే సాధించి పెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 అంటే ఒక్కసారి ఆలోచించండి ఈమె ప్రతిభ ఎలాంటిది, ఈమె ఏంటి అని. ఇలాంటి వ్యక్తులు మన తెలంగాణలో ఉండడం అయితే చాలా గర్వకారణం. అదేవిధంగా వీరు ఉన్న గ్రామాల్లో వీరినైతే ఇప్పుడైతే ఒక్కొక్కరు 3 జాబులు 4 జాబులు సంపాదించారు. వీళ్ళనైతే తలని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు దొరకరు కాబట్టి ఇన్ని జాబులు సాధించడం ఎవరికైనా చాలా కష్టమే. కానీ వీళ్ళు ఎంత కష్టపడితే సాధించారో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మనకి జాబ్ రావాలంటే బుక్ పట్టుకొని చదవాలి, పేపర్లు చదవాలి, డైలీ బయట ఉన్న సమాజంలో ఉన్న న్యూస్లు న్యూస్ చూడాలి, ప్రతి ఒక్కటి మనం నేర్చుకోవాలి. బయట ఏం జరుగుతుంది సమాజం, ఇలాంటివన్నీ చేస్తేనే మనకి అయితే ఈ జాబ్లు వస్తాయని సాధించాలి. ఎవరైనా కోచింగ్ తీసుకున్నా కానీ, కోచింగ్ కానీ, బుక్ స్టడీ కానీ, పేపర్ వర్క్ కానీ, డైలీ రివిజన్ కానీ ప్రతి ఒక్కటి చేసినట్టయితే మీరు ఉద్యోగం సాధించి, ఎవరు అశ్రద్ధ తీసుకోవద్దు. అందరూ గట్టిగా కష్టపడితే ఎవరైనా సాధించవచ్చు జాబ్. జాబ్ అనేది పెద్ద విషయం కాదు. కాబట్టి కష్టపడి చదవండి, జాబ్ సాధించండి. ఇంకా మా ఛానల్లో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎవరైనా ఇప్పటివరకు లైక్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా, సబ్స్క్రైబ్ చేయకపోయినా వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో వచ్చే తాజా అప్డేట్స్ మీకోసం, మీ అందరి కోసం ఎప్పుడెప్పుడు అనే ప్రతి ఒక్క అప్డేట్ మీకు వెంటనే తీసుకొస్తాం. అదేవిధంగా విద్యార్థులకు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఎలా అప్లై చేయాలి, దాని నోటిఫికేషన్ ఏంది, డీటెయిల్స్ ఏందని మీకు త్వరలో ప్రతి ఒక్క నోటిఫికేషన్ తీసుకురాబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు వచ్చేసి SR Telangana Andhra Pradesh updates. ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని అప్డేట్స్ తీసుకొచ్చే ఛానల్ ఏకైక ఛానల్ మా ఛానల్. కాబట్టి ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.